సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ఆ ఇంటి పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు. మత్తయి 7:25. నెహెమ్యా పడద్రోయబడిన ప్రాకారమును కట్టనారంభించుటకు మునుపు అతడు అవి ఎట్లు పడద్రోయబడినో, గుమ్మములు ఎట్లు కాల్చబడినో చూచుటకు తానే దాని చుట్టూ తిరిగెను. మనము దేవుని మందిరమును తిరిగి కట్టుటకు మునుపు మొదట గొడ్డుబారిన స్థితికి కారణమును కనుగొనవలెను. ఈ దినములలో అనేక స్థలములలో విశ్వాసులు, క్రైస్తవ నాయకులు వారి గ్రుడ్డుబారిన పరిస్థితికి కారణమేమో తెలుసుకొనుటకు సరైన పట్టింపు లేకుండా దేవుని ప్రజల మధ్య ఉజ్జీవము, మేలుకొలుపు కొరకు ప్రార్థించుచుందురు. కేవలము ప్రార్థనలో మేము పాపము చేసితిమి అని అలవాటుగా వాడు పదములను కొని వాడుదురు. కానీ ఆయన ప్రజల మధ్య దేవుడు పనిచేయుచుండుటను చూడలేము. వారు ప్రార్థించి దానిని గురించినదంతయు మర్చిపోవడం ద్వారా తాము కార్యమును సాధించితమని తలంచుదురు. విశ్వాసులు కూడా దానిని గురించి ఎక్కువగా ప్రార్థన చేయకుండా, దానిని గురించి ఏమీయూ చేయకుండా ఉద్యమమును నిరీక్షించకూడదు. ఒక రోగి తన బాధల గురించి వైద్యునికి వివరంగా చెబితేనే తప్ప వైద్యుడు అతనిని పరీక్షించలేడు, లేదా అతని రోగమును తెలుసుకొని అతనికి సరైన చికిత్సనివ్వలేడు. ఇశ్రాయేలీయులు ప్రజల పాపములను బట్టియే యెరూషలేము ప్రాకారముల స్థితి ఆ రీతిగా ఉండెను. వారు ధైర్యముగా ఎదుర్కొనలేకపోవుచుండిరి. దేవుడు తన ప్రేమను బట్టి అనేక సంవత్సరములుగా తన ప్రవక్తల ద్వారా వారిని హెచ్చరించుచుండెను గాని వారు పదే పదే చేయు హెచ్చరికలను పట్టించుకొనకుండా ఎడతెగక దేవునికి అవిధేయత చూపిరి. వారికి చాలినన్ని అవకాశములు ఇచ్చిన పిమ్మటనే వారి పట్టణమును నాశనము చేయుటకు, ప్రాకారములు పడద్రోయుటకు, గుమ్మములను కాల్చుటకు దేవుడు బబులోను రాజైన నెబుకద్నెజరును పంపెను. ఈ దినములలో కూడా అదే పరిస్థితులను చూచుతున్నాము. దేవుని వాక్యమునకు విధేయత చూపించుటకు బదులు వారు మానవ కల్పితమైన ఆచారములు, అలవాట్లు, సాంప్రదాయములు, పద్ధతులను అనుసరించుచున్నందున విశ్వాసుల మధ్య గొడ్డుబారినతనమును కనుగొనుచున్నాము. వారు తమ కష్టములకు ఇదే మూలమని తెలుసుకొనుటలో తప్పిపోచున్నారు. ఒక మనుషుడు ఒక బలమైన కట్టడమును కట్టవలనని కోరినప్పుడు మొట్టమొదటిగా అతడు బలమైన పునాది వేయవలెను. ఆత్మీయంగా కూడా మన ఇంటిని బండ మీద కట్టినయెడల గాలి, తుఫాను, వరదలకు అది పడిపోదని ప్రభువు చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తే మన బండ. మనము బండ అయిన ఆయన మీద కట్టబడవలెను. అనగా కట్టడము కొరకు మన పద్ధతి ఆయన బోధలు, ఆయన ఉపదేశములు, ఆయన పరలోక చిత్తము, ఆయన పరలోక నమూనా, ఆయన పరలోక జ్ఞానము మరియు పరలోక అధికారము ప్రకారము ఉండవలెను. ఎఫెసీ 2:20లో క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు అని చదువుదుము.
ఈ రీతిగా విశ్వాసముగా బలమైన ఆత్మీయ పునాదిపై ఆత్మీయ ఇంటిని కట్టవలెను. అనేకులు మొదటి నియమమును మర్చిపోయి ఇసుకపై, దేవుని నుండి ఏ సహాయము లేని సంగతులపై దేవుని ఇంటిని కట్టుటకు ప్రయత్నించుదురు. అందుచేతనే సమస్తము చిన్నాభిన్నములై ముక్కలై కూలిపోవుటను చూచుతున్నాము. హెబ్రీ 12:26లో మానవ కల్పితమైన పద్ధతులు, సాంప్రదాయములను ఆయన చలింపచేయబోచున్నాడను ఎంతో గంభీరమైన హెచ్చరిక మనకు గలదు. కావున మనము ఏమి చేసినను అది దేవుని వాక్యమును ఆధారము చేసుకుని ఉండవలెను. మరియు మన పని ఫలవంతముగా ఉండవలెనని కోరుచున్న యెడల
వ్యతిరేక శక్తుల యొక్క పరీక్షల ముందు అది నిలువబడవలెను.